అసాధ్యం దుష్ట దేవతల గురించిన ఏ ప్రస్తావన మేము అంగీకరించము సముద్ర మథనం కూడా అంగీకరించము ఇందులో కూడా దేవతలు ఏదో కుట్ర చేస్తున్నట్టుగా ఉంది నారాయణ నారాయణ ఇంత శక్తిశాలి అయి ఉండి కూడా దేవతలంటే భయపడిపోతున్నావా ఏమాత్రం కాదు మాకు భయపడి దేవతలు స్వర్గాన్ని వదిలి పారిపోవడంతో అక్షరాల నిరూపించాం మేమే దేవతల కన్నా శక్తివంతులమని వాస్తవానికి మీరు అసాధ్యాన్ని సాధ్యం చేసి చూపించారు దూర్వాసుని శాపానికి ప్రేరేపింపబడి పనే చేశారు పైగా విజయాన్ని కూడా సాధించారు నారాయణ నారాయణ ఖచ్చితంగా విజయం మరి నాదో ఆలోచన మీ దానవులంతా శక్తిశాలు మరి దేవతలు బుద్ధిమంతులు జ్ఞానులు ఇక మీ దానవులు ఒక్క స్వర్గంతోటే మురిసిపోతూ కూర్చునుంటే మరి అక్కడ దేవతలందరూ సముద్ర మధనంతో వంద స్వర్గాలనే నిర్మించేస్తారు అసలు నిజానికి ఆరంభంలో దేవతలు ఏమాత్రం అంగీకరించలేదు అయితే మరి ఆ పరమేశ్వరుడప్పుడు సముద్ర మదనం ద్వారా లభించే దుర్లభమైన పదార్థాల గురించి చెప్పగానే దేవతలు వెంటనే ఒప్పుకున్నారు మరిదా మాట వినేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి కదా నువ్వు నీ గొప్ప కార్యాన్ని తలుచుకుంటూ మురిసిపోతున్నావు మరి నారాయణ నారాయణ శంకర్మిపై నాకు విశ్వాసం ఉంది ఒకవేళ అతని మాటలు ఒప్పుకుని మేము సముద్ర మదనం చేయడానికి అంగీకరించినా ఏ విధంగా నమ్మమంటారు సముద్ర మదనం ద్వారా ఉత్పన్నమయ్యేవన్నీ కూడా దేవ ఉత్పన్నీ పంచుతారని ఇందాక నుంచి నేను చెప్పేది సేనాపతి రాహు నీ బుర్రకి ఏమాత్రం ఎక్కటే లేదయ్యా నారాయణ నారాయణ ఒకవైపు నుంచి నీకు ఆ శంకరుని మీద పూర్తిగా విశ్వాసం ఉందంటున్నావు మరోవైపు శంకరునికి బాధ్యతను అప్పగించను లేవు ఇలా అయితే నిర్ణయించడం కష్టమే కదా అయితే ఒక్క మాటను ఒప్పుకోవాలి సాగర మేము అంగీకరించడానికి ఏమిటి అదే సాగర మదనానికి ముందు మేము స్వర్గాన్ని వదిలిపెట్టాం దీన్ని నిర్ణయించడం అయితే ఆ పరమేశ్వరుడే చేస్తాడు ఇది నీకు బాగా తెలుసు కూడా ఒప్పుకుంటావు కూడాను శివుడు నిష్పక్షపాతి అని ఇక ఉంది దానవుల దౌర్భాగ్యమో దేవతల భాగ్యమో సముద్రమతనం ద్వారా ఉత్పన్నమయ్యే దుర్లభమైన పదార్థాలు కేవలం దేవతలకే ప్రాప్తించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ధన్యోస్మి ప్రభు ధన్యోస్మి దానవులు తమ దౌర్భాగ్యపు ద్వారాల్ని స్వయంగా తట్టబోతున్నారు నేను ఈ విషయం గురించి ఒక్కసారి శంకరునితో మాట్లాడాలనుకుంటున్నాను సుహస్య శీఘ్రం దేవాది దేవ సేనాపతి రాహు ఒకరి గురించి మరొకరికి పరిచయమే కదా సరే పదండి కైలాసానికి ఓం నమ ఆగిపో అక్కడే సేనాపతి రాహు నేను శంకరుణ్ణి సంప్రదించాలి కైలాసపతి ఇప్పుడు దారుల్లో ఉన్నాడు నువ్వు వేచి ఉండాల్సిందే కార్యం కోసం వచ్చాను ఏ మాత్రం వేచి ఉండలేరు శాంతించండి అందరూ శాంతించండి అతిథితో ఈ విధంగా ప్రవర్తించడం మర్యాద కాదు కానీ ఋష్వర్య ఇతను శివుని ధ్యానాన్ని భంగపరుస్తున్నాడు ఇతని తర్వాత రమ్మని చెప్పండి నారాయణ ఇతను భంగపరచడానికి రాలేదు మహాదేవుడైన శివశంకరును అజ్ఞానుసారమే వచ్చాడు దయచేయండి దయచేయండి రాహు దయచేయండి నారాయణ శివశంకర కైలాసపతి క్షమించు ప్రభు నీ ధ్యానానికి ఆటంకం కలిగించాం అసురుల సేనాపతి రాహు నీతో సంప్రదింపులు జరపడానికి ఇక్కడికి వచ్చారు నీ శిష్యగను ఇతన్ని ఆపడానికి ప్రయత్నించారు కానీ నివృత్తి చేసుకోవడానికి వచ్చావని నాకు తెలుసు ఇక నీ సందేహం అంటావా మధనం తర్వాత మీ అసురులు స్వర్గాన్ని కోల్పోతారనే కదా ఇక నిజమే అంటావా నిజమే శంకరా అయితే విను నీ సందేహాలు నిరాధారమైనవి ఇటువంటి పరిస్థితి ఎలాంటి సందర్భంలో సంభవిస్తుందంటే మీ ప్రవర్తన అన్యాయపూర్వకంగాను అనైతికంగాను ఉంటే దేవతలదే మరి పైచేయి కావచ్చు ఇక నీ రెండవ సందేహం సముద్రం నుంచి వెలువడే రత్నాదుల విభజన ఎలా అవుతుందనేగా రత్నాతుల విభజన యోగ్యత అనుసారమే అవుతుంది అన్యాయంగా రత్నాలు పొందితే ఏ అయినా సర్వనాశనం అవుతారు సందేహం లేదు ఆ ఆలోచన దేవదానవుల పని కాదు తెలిసిందా సముద్ర మధనానికి సంబంధించిన నిర్ణయాన్ని ముందుగానే తీసుకున్నా ఇక సంబంధిత వ్యక్తులకు ఆదేశాలను కూడా ఇచ్చాను క్షీరసాగర్ వాల్సి విష్ణు సముద్రమథనం కోసం మేరు పర్వతానికి ఆధారం అవుతాడు ఇక వాసుకు నాగు చిలికే తాడు నువ్వు వెళ్ళి దానవులకు నచ్చ చెప్పు వారి చేత శీఘ్రమే సముద్రమథన కార్యాన్ని మొదలు పెట్టించు వెళ్ళు నారాయణ నారాయణ శివాజ్ఞ శిరసా వహించి దానవరాజైన బలితో సంప్రదింపులు జరిపిన తదుపరి అనుమానగ్రస్తుడైన సేనాపతి రాహు మథనం కోసం సమాయత్తమయ్యాడు ఇదే విధంగా దేవతలు కూడా సముద్ర తీరాన్ని చేరుకున్నారు అక్కడ మేరు పర్వతం కవమై వాసుకి చిలికే తాడై దర్శనమిచ్చాయి దేవతలారా ఓ సముద్ర వనం ప్రారంభించండి అసురులారా మీరు వాసుకి తోక వైపున పట్టుకోండి మా దేవతలంతా మొహం వైపున పట్టుకుంటాం కాదు మేము తోకనే ఎందుకు పట్టుకోవాలి శక్తియుక్తుల్లో మా దానవులు మీకన్నా గొప్పవారే పోకనెందుకు పట్టుకోవాలి ఎందుకంటే మీరు పాతాళవాసులు సృష్టిలోని అంతిమ లోకంలో ఉన్నట్టే మీరు ఇక్కడ ఉండాలి మంత్రం మంత్రవా నారాయణ నారాయణ నేను దేవతలకు ఏం చెప్తున్నానంటే మీకు మీరు ఎన్ని గొప్పలు చెప్పుకున్నా కూడా మరి అసురులతో పోలిస్తే శక్తిలో మీరు శూన్యమంటే శూన్యమే అగ్ని అగ్నిజ్వాలలు వెళ్ళగక్కే వాసుకు మొహాన్ని పట్టుకోవడం అంటే దేవతల చేత అయ్యే పని నారాయణ నారాయణ నాకెంతో ఆనందంగా ఉంది దేవతలకి తామే హీనులమని జ్ఞానోదయమైంది నువ్వు నువ్వు మమ్మల్ని హీనులు అంటున్నావా అవును అన్నిటికన్నా ముందే అన్నిటికన్నా ముందే ఇదేదో తేలిపోవాల్సిందే ఎవరు శక్తిశాలురో ఎవరు కాదో దేవేంద్ర ఏమంటున్నావయ్యా బాబు వాసుకి నోటు నుంచి వెలువడే విషం నుంచి మిమ్మల్ని కాపాడడానికి పన్నాగం పన్నానయ్యా ఇక నువ్వు పొట్లాటికే సిద్ధమయ్యావే వైపే ఉంటారు భగవంతుడు శంకరుని కృపతో సముద్ర సముద్రమథనం చేయమని ఆజ్ఞ ఎప్పుడో లభించింది శివుని కార్యం జాప్యం కారాదు అది సముచితము కాదు అనండి బోళాశంకరునికి బోళాశంకరునికి వైపు పట్టుకోవడం సరైన నిర్ణయం కాదు కానీ ఇప్పుడు వెనకాటానికి కూడా వీల్లేదు శివుని మాటలు వినగానే మీకు కలుగును మనస్సులో మంథనం సురాసురుల ద్వారా విధివశాత్తు ఆరంభమయ్యను సాగర మథనం సాగర మంథనం సాగర మంథనం సాగర మంథనం సాగర మంథనం మును ముందుగా కాల విషం పొగరో పవలో వెలువడే అది కమ్మటంతో సురాసురులు మరి మానవులు భీతి చెందెను క్షణం కాలంలోనే ముల్లో కాల్లో మొదలయ్యే హాహాకారాలు ఆపై శివుడయ్యే ప్రత్యక్షం వినగానే ఆర్తనాదం ఈ విషమే సృష్టి నాశనం దాన్ని సర్వనాశనం నుండి కాపాడటానికి ఆకాశవలో కుంభం దానిలో ఏర్పడే ద్రవ రూపంలో విషం చెంది పరివర్తనం విషం తాగి కంఠవలో నిలిపే మంద హాసం చేసే మెల్లగా విషం తాగి కంఠవలో నిలిపే మందహాసం చేసే మెల్లగా శివుడు వీల కంఠుడయ్యాడు వీల కంఠుడయ్యాడు వీళ్ళ కంఠుడయ్యాడు వీలకంఠుదయ్యాడు వీల కంఠుడయ్యాడు త్యక్షమై కమలాసన విష్ణు ఉదరికి వచ్చే పతిభావించి లక్ష్మీదేవి పేసేను బనమాల విష్ణు ప్రియ శ్రీ లక్ష్మీ అప్ ధన వైభవం కురిపించే వారిని దర్శించి మనసులో జనమంతా హర్షించే జనమంతా హర్షించే జనమంతా హర్షించే జనమంతా హర్షించే జనమంతా హర్షించే శ్రీ మహావిష్ణువు కంఠానికి శోభించే సేనాపతి రాహు చూశాడు క్రోధంతో ఉగ్రుడయ్యాడు కామధేనువు పారిజాతం ఐరవతం పెద్దగా చేసేను అల్లరి బ్రహ్మా అపరసలు సఖియలతో బెల్లెను స్వర్గం వైపు ఓ చంద్రుడొచ్చాడు శివుని శరణు చొచ్చాడు హోళానాథుడు శివశంకరుడు చంద్రమౌళి అయ్యాడు చంద్రమౌళి అయ్యాడు ధనుసు వెలుబడి విష్ణువు భుజాన విరాజిల్లే పూరించిన నాదంతో శంఖు విష్ణువు కయ్యే అలంకారం ఆపై సురను తాగి అసురులు మై మరచి చిందులేసారు అమృతకు భతుధన్ వంతరి రాగ అందరు అటు పరు గెత్తారు అందరు అటు పరిగెత్తారు గెత్తారు అందరు అటు పరు అందరు అటు పరిగెత్తారు త్రిలోకనాథ ఏ త్రిలోకనాథ ఏదో ఒకటి చేయండి లేకపోతే అనర్థం జరుగుతుంది హే జగీశ్వర రాక్షసులకు అమృత కలసం ప్రాప్తిస్తే అది సేవించి వారు అమరులైపోతారు ఇక ఈ దేవతలందరికీ కొత్త కష్టాలు వచ్చి పడతాయి చింతించకు నారదా అమృతం దేవతలకే లభిస్తుంది దేవగణాన్ని ఓ పంక్తిలో కూర్చోబెట్టు విష్ణు తన సుదర్శన చక్రంతో రాహువుని శిరఛేదనం చేయగా దానవులు పాతాళం వైపు పలాయనం చిత్తగించారు ఇది చూసి దేవతలంతా హర్షించారు శివుని కృపతో సముద్ర మథనానంతరం దేవతలకు స్వర్గాధికారం లభించింది ఇక శ్రీ మహాలక్ష్మి ఆ వైకుంఠ వాసు సహధర్మచారిని అయ్యింది తమను పతిదేవునిగా పొంది నాకు స్వామి మహాలక్ష్మి నీవు నా సంపూర్ణమయ్యాను లక్ష్మీనారాయణులను ఒకేసారి చూడటానికి మన భక్తులందరూ వీళ్ళూరుతున్నారు నేను సాగర జలం నుంచి మీ చరణాలను చేరుకోవడానికి వేచి ఉన్నాను కదా స్వామి ఇంతకాలం పాటు నన్ను దూరంగా ఎందుకు హే మహాలక్ష్మి సకల కార్యాలు ముందే నిర్దేశించబడతాయి పరమేశ్వరుని ఇచ్చానుసారం సముద్ర మధనం ఎప్పుడు జరగాలో అప్పుడే జరిగింది మరి అప్పుడే నిన్ను పొందాను నారాయణ నారాయణ వైకుంఠంలో లక్ష్మీనారాయణుల ప్రథమ దర్శనంతో నా జీవితం ధన్యమైంది ప్రణామం జగదీశ్వర ఇతను సృష్టికర్త బ్రహ్మదేవుని మానసపుత్రుడు నారదుడు మహాదేవి ఇతను సర్వలోకాలను సందర్శిస్తూ భగవద్భక్తి ప్రచారం చేస్తుంటాడు ఇక ఇప్పటి నుంచి లక్ష్మీనారాయణులపై భక్తిని ప్రచారం చేస్తా మాతాలక్ష్మి నువ్వైతే ధనవైభవాలు దేవివి నీ భక్తగణం నిన్ను ఆరాధించకుండా ధన ధాన్య వైభవాలను ఎలా పొందగలరు నారదా ఇంతగా ప్రశంసించవద్దు ఒకవేళ నాకు అహంకారం వచ్చేస్తే భగవంతుడైన శ్రీహరి చరణాల చింత విరాజులుతూ ఉంటే వారికి అహంకారం మచ్చుకైనా ఉండదమ్మా మహాదేవి ఎంత చతుడో చూసావా మన భక్తుడు దేవర్షి నీకు అహంకారం రాకుండా ఇప్పటి నుంచి ఇతను అడ్డుకట్ట వేశాడు అని నన్ను సిగ్గుపడేలా చేయకండి ప్రభు నేను శ్రీ మహాలక్ష్మికి చరణూతో సమానం ధన్యుడవు నారదా ఇప్పుడు చెప్పు నువ్వు ఇక్కడికి రావటానికి కారణం ఏమిటో నన్ను మీరు కారణం అడిగి లజ్జితున్ను చేయకండి మాతాలక్ష్మి సముద్ర మదనం తర్వాత ప్రథమంగా వైకుంఠానికి వచ్చావు తమ ఇద్దరి దర్శనం ఒకేసారి చేసుకుందామనే వచ్చా నారదా నీకు తెలుసు కదా ఎవరి మనసునైనా నేను బాగా అర్థం చేసుకోగలనని నువ్వు మహాలక్ష్మి దర్శనంతో పాటు ఇంకో ప్రయోజనం కోసం కూడా వచ్చి ఉంటావు నీకు అన్నీ బాగా తెలిసి ఉంటే నువ్వే స్వయంగా చెప్పొచ్చుగా నా సొంత మనసే నాకు అర్థం కాదు నారాయణ నారాయణ ఓం నమ శివాయ పరమేశ్వరుడు సముద్ర మదనం ద్వారా వెలువడిన విషయాన్ని సేవించి సృష్టి వినాశం నుంచి రక్షించాడు ఇందుకే వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మీరు నేను బ్రహ్మలోకం నుంచే వస్తున్నాను బ్రహ్మదేవులు కూడా ఇదే అన్నారు ఇంకా ఏమన్నారంటే దేవరాజు ఇంద్రుడు దేవతలందరూ భగవంతుడైన శంకరునికి తమ కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కైలాసానికి ప్రయాణం కట్టారట అయితే మనం కూడా అక్కడికి వెళ్ళవలసి ఉంది కైలాసంలో పరమశివుడు ఇంకా మాత సత దర్శనం కూడా అవుతుంది ఇది కూడా మంచి ఉద్దేశం ఏమిటో నీకు అర్థమైపోయింది ప్రభు నారాయణ నారాయణ నిజానికి నేను మీ ఇద్దరిని కైలాసానికి తీసుకెళ్ళడానికే వచ్చాను పరమపిత కదా నువ్వు నిజంగానే చతురుడు వినార్దా ప్రభుకి నీ గురించి బాగానే తెలుసునే అయితే పద కైలాసానికి నమ శివాయ ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शििवाय ॐ नम शिवाय ॐ नमः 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 शिवाय ఓం నమ శివాయ త్రిలోకాధిపతి మహాదేవ సదాశివునికి జై సర్వాంతర్యామి మహాదేవ సదాశివునికి జై శక్తి రూపిణి సతీదేవికి జై పరమేశ్వరుడైన బోళా శంకరునికి జై హే సదాశివ లోక కళ్యాణం కోసం నీవు హలాహలాన్ని కంఠంలో ధరించి సృష్టిలోని సకల ప్రాణులని రక్షించావు వైపు నుంచి నీకు శతకోటి వందనములు బ్రహ్మదేవా విష్ణువుకు రుణపడి ఉన్నాం ఈతను ముందు కూర్మం అనంతరం మోహిని రూపాన్ని ధరించాడు రాహువుని వధించాడు అమృతాన్ని రక్షించాడు మధనం సఫలీకృతమై న్యాయము నీతి నిరూపించబడ్డాయి పరమేశ్వర దేవతలకు స్వర్గం దక్కింది ఇక అసురులకు వారి కర్మల ఫలం శ్రీహరి అందరికన్నా ఎక్కువ లాభం మీరే పొందారు భగవతి లక్ష్మి మీకు దేవి సతి నిజం ఏమిటంటే నన్ను శ్రీహరియే కరుణించారు వీరికన్నా ఎక్కువ లాభం నేనే పొందానుగా నారాయణ చర్చలో పడి ఒక నిజాన్ని మనం మర్చిపోతున్నాం సముద్ర మదనం కోసం మౌలిక ఉపాయం పరమపిత బ్రహ్మదేవునిదే మాత సరస్వతి సృజనశీలత జాగృతం కాకపోతే లేదు కదా చాలు నారదా చాలు నీ తెలివిదాటలు పక్కన పెట్టు ఓసారి ఆలోచించు బ్రహ్మదేవుని ప్రేరణ ఆ శ్రీహరి సహకారము లభించినప్పటికీ కూడా హలాహలం విషయంలో సముచిత ఉపాయం తట్టకుండా ఉంటే ఈ సాగర మథనం ప్రయోజనం ఉద్దేశ్యం ఇంకా సముద్రం నుంచి పొందిన ఎన్నో రతనాల గతి ఏమై ఉండేది మాతా సరస్వతి శివుని అమూల్య బాధ్యతలు నిర్వివాదమైనవి అంతంలో విషమ పరిస్థితులన్నింటికీ కూడా బోళాశంకరుడే సారథ్యం వహించాడు దేవేంద్ర నన్ను స్థుతించే మాట అలా ఉంచి సముద్రమధం వ్యూహం నుంచి దాని సంపూర్ణ ప్రక్రియ నుంచి సందేశాన్ని గ్రహిస్తే సత్ఫలితాన్ని ఇచ్చిన ఈ సత్కార్యం సార్థకమవుతుంది అంటే సద్గుణంతో సత్ఫలితం తమ గుణంతో దుష్ఫలితం అసురులు శక్తి సౌలభ్యం సాధన సంపన్నులైన పరాజయం పొందారు దేవతలు విజయం సాధించారు భవిష్యత్తులో చైతన్యంతో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది దేవేంద్ర తమ అంతిమ వాక్యాలు విన్నాక ఎలా అనిపిస్తోందంటే అందరికి వీడుకోలు చెప్తున్నట్టుగా ఉంది కానీ నేను ఈ భగవతి లక్ష్మిని తనివితీరా తీరా చూడను లేదు సరస్వతితో చర్చించను లేదు నారాయణ నారాయణ చర్చన ఎప్పుడైతే ఇద్దరు స్త్రీలు చర్చించుకుంటారో అప్పుడు ధరని కంపించిపోతుంది ఇక్కడైతే మరి ముగ్గురు చర్చించుకుంటూ ఉంటే నారాయణ నారాయణ నీ వాగ్బాణాలు ఇక కట్టి పెట్టు మాత ఒకవేళ నేను నా నోటిని అదుపు చేసుకుంటే శ్రీహరిని ఎలా జపించగలను నారాయణ నారాయణ దేవర్షి ఇప్పుడు కేవలం నారాయణ జపం చేస్తే సరిపోదు ఇప్పుడు నారాయణి జపం కూడా చేయాలి నారాయణి అయితే నారాయణునిలో అంతర్లీనమయ్యే ఉంది ఏం మాతాలక్ష్మి నిజమే కదూ